ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము తీరని సమస్య అనేటువంటిది ఉంటాయి. అంటే అనేకానేక సమస్యలతో కొద్దిమంది సఫర్ అవుతూ ఉంటారు. కానీ ఈ సమస్య సమస్యగానే ఉండిపోయిందమ్మా, ఎన్నో రెమెడీస్ చేస్తున్నాం కానీ సమస్య మాత్రం అలాగే ఉంది, సమస్య తీరట్లేదు అని చెప్పేసి కూడా ఎవరైనా సరే బాధపడుతూ ఉంటే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి నాన్న, ఈ పరిహారాన్ని ఉపయోగపెట్టుకోండి. దానికల్లా మీరు ఆచరించాల్సింది పౌర్ణమి రోజు తప్పనిసరిగా పౌర్ణమి నాడు మీరు ఆచరించవలసింది ఇది. ఏ పౌర్ణమి అయినా సరే పౌర్ణమి రోజున మీరు ఇది ఆచరించండి. పాలు కాగబెట్టిన పాలు ఉంటాయి, మామూలుగా ఇంట్లో కాచిన పాలు, అందులో కాస్త పటిక బెల్లం కలిపి రాత్రిపూట చంద్రుడికి నైవేద్యం పెట్టండి. చక్కగా ప్రత్యక్ష దైవం చంద్రుడికి చూపించండి. ఆ పాలని చంద్రుడికి చూపించి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి మీరు లోపలికి వచ్చి లలితా సహస్రనామావళి తొమ్మిది సార్లు చదవండి. యథార్థంగా తెలియజేస్తారు, తొమ్మిది సార్లు చదవటం శ్రేష్టం. అమ్మ మేము అన్నిసార్లు చదవలేమమ్మా, మాకు నోరు తిరగదు అనుకుంటే ఇక ఒక్కసారి చదవండి. చదవగలిగిన వాళ్ళు తొమ్మిది సార్లు చదవండి, చదవలేని వాళ్ళు కనీసం ఒక్కసారి అయినా సరే పౌర్ణమి రోజున తప్పనిసరిగా చదవాలి. రాత్రిపూట పౌర్ణమి రాత్రిపూట లలితా సహస్రనామావళిని చదవాలి. చదివితే అసలు ఈ సమస్య తీరదు అని మొండికేసిన సమస్యలు కూడా తీరిపోతాయి నాన్న. ఎంత మొండి సమస్యలైనా సరే తప్పనిసరిగా తీరతాయి. నిజంగా నేను మనస్ఫూర్తిగా అనుభవంగా తెలియచేస్తున్నాను, ఏదోలే చెప్పటం కాదు, నేను ఆచరించి చేసి చూసే మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. ఏ పౌర్ణమైనా సరే గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి రోజు రాత్రిపూట చంద్రుడికి చూపించండి. నేను ఇప్పుడు కాదు, ఫ్రమ్ the beginning నేను తెలియచేస్తుండేదాన్ని. ఒక వెండి గ్లాస్ తీసుకోండి, వెండి గ్లాసులో పాలు చంద్రుడికి చూపించండి అని చెప్పేదాన్ని. చక్కగా ఒక వెండి బౌల్ తీసుకొని, వెండి పాత్ర ఏదైనా, వెండి శ్రేష్టం, చంద్రుడికి లోహము అంటే వెండి, ఆ వెండి గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకొని అందులో కాస్త పాలు పోసి కొంచెం పటిక బెల్లం వేయండి. వేసి చంద్రుడికి చూపించండి. లోపలికి వచ్చిన తర్వాత కనీసం ఒక్కసారైనా లలితా సహస్రనామావళిని చదవండి. మీకు ఆ ఫీలింగ్ అనేది కూడా తెలుస్తుంది. నిజంగా అమ్మ మీకు ఒక రకమైన ఒక అనుభూతి అనేది వస్తుంది. డెఫినెట్గా రేపు మీరు చేసి చూడండి, అద్భుతమైన మార్పులు వస్తాయమ్మా. బంగారు తల్లి ఎంత చక్కగా సమస్యలన్నీ కూడా తీర్చేస్తుంది అమ్మ. అసలు ఈ సమస్య తీరట్లేదు మాకు, మొండిగా ఉంది అనుకున్న వాడు తప్పనిసరిగా ఈ ఒక్క ఈ చిన్న ప్రక్రియని పౌర్ణమి తిథి నాడు ఆచరించడానికి ప్రయత్నం చేయండి.
ఎంత మొండి సమస్యలైనా సరే తీరిపోతాయి నాన్న. ఇంకా ఇంకా అనేక అనేక సమస్యలతో సఫర్ అవుతున్నాం మేము, మా వల్ల కావట్లేదని బాధపడేవాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. మాకు సందేహాలు ఉన్నాయి అని చెప్పో, లేకపోతే ఫోన్లో కనుక్కుందామన్నో, దయచేసి అక్కడ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా అని దయచేసి కాల్ చేయొద్దు. ఫోన్ ఎప్పుడు కూడా నేను లిఫ్ట్ చేయను. ఎప్పుడు రాదలుచుకున్న వాడు అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. రాలేని వాళ్ళు మరి మాకు ఎలాగమ్మా మేము వేరే ఊర్లో ఉంటే ఫోన్ అపాయింట్మెంట్ అనేది కూడా ఒక పద్ధతి ఉంటుంది. అదేమిటో దానికి సంబంధించిన వివరాలు ముందు కనుక్కొని ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది లేనే లేదు, ఉండదు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.